ఏ తిప్పుస్వామి కోర మీసం తిప్పుస్వామి ఊరి కోసం నమ్ముకున్న వారి కోసం మంటే నీ ఆవేశం నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా.
ఆధార్ కార్డు ఉన్నాయా?
ఆ మొంతాడు కట్టిన ముగ్గోడు ఇంకా పుట్నే లేదయ్యా. మల్లె నిన్ను చూసుకుంటా నిమ్మళంగా ఉందయ్యా.
జిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. జిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలో అట్టడుగున ఉన్నటువంటి గిరిజన కాలనీలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ గిరిజన కాలనీలకు వెళ్ళి అక్కడ గిరిజనుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడం, అదేవిధంగా వాళ్ళకి ఆధార్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా, ఓటర్ కార్డు ఉందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా అనేటువంటి విషయాలన్నింటినీ కూడా సేకరించి ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా సచివాలయాల దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన వాళ్ళకి ఏవేవి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పెద్ద సంఘంకు రావడం జరిగింది. ఇక్కడ గిరిజనుల యొక్క స్థితిగతులు అడిగి తెలుసుకోవడంతో పాటు వాళ్ళకి త్వరితగతిన ఏదైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేని వాళ్ళకి రాపించడం, అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ ఇప్పించే విధంగా ఈ యొక్క ప్రక్రియ కొనసాగేదానికి కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ నుంచి మేమంతా కూడా మా యొక్క అందుబాటులో ఉన్న గిరిజన కాలనీలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం. అదేవిధంగా గతంలో చూస్తే ఐదేళ్ల పాటు ఎక్కడా కూడా గిరిజనులకి కనీసం ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ రాయించినటువంటి స్థితిగతులు లేవు, పెన్షన్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. రాష్ట్రంలోనే అట్టడుగున ఉన్నటువంటి పేద గిరిజనులు వాళ్ళు ఏదైనా పెడతామంటేనే చేజాపుతారు తప్ప ఏ రోజు కూడా ముందుకొచ్చి మాకు ఇది చేయండి అనేటువంటి అడిగే పరిస్థితులు లేవు. అటువంటి వాళ్ళని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ముందుగా ముందుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులాన్ని ఆయన స్వీకరించాడు అంటే గిరిజనులకి న్యాయం జరగాలి, వాళ్ళని వాళ్ళకి అన్ని విధాల అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం.